హరిత హోటల్లో రూమ్ తీసుకున్నామండి. రూమ్ చూపిస్తున్నాను ఎలా ఉందో మీకు. టీవీ, ఏసీ రూమ్, జిఎస్టీతో 1700, జిఎస్టీతో 1700, 2 బెడ్స్. వీళ్ళ దగ్గర ఫుడ్ అయితే ఉండదండి, మనం బయట నుండి తెచ్చుకొని తినాలి. మేము వచ్చేటప్పటికి నైట్ అయింది. వచ్చేటప్పుడే మేము ఫుడ్ తెచ్చుకున్నాం కాబట్టి రూమ్లో తినేసాము. హరిత హోటల్ పక్కనే ఉన్న రైట్ సైడ్ రోడ్డుకి వెళ్తే కనుక మీరు పాపనాశిని టెంపుల్కు వెళ్తారండి. స్ట్రైట్గా వెళ్తే జోగులాంబ టెంపుల్కు వెళ్తారు. ముందుగా మీకు సంగమేశ్వర ఆలయం వస్తుంది, తర్వాత బస్ స్టాప్ వస్తుందండి. ఇక్కడ నుండే మీకు పాపనాశిని టెంపుల్కి వెళ్ళడానికి ఆటోలు, జీబులు ఉంటాయి. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయాలకు ముందే మనకు ఇక్కడ పూజా సామాన్ల షాప్ అయితే ఉంటుంది. ఎవరైనా పితృదోషాలకు పూజ చేయించుకునే వాళ్ళకు ఈ షాప్లోనే సామాను అడిగితే కనుక వాళ్ళన్నీ ప్యాక్ చేసి ఇస్తారు. ఇక్కడ బుట్టులు స్పెషల్ అనుకుంటా, వైరు బుట్టులతో అల్లారు, చాలా బాగున్నాయి. ఎంత అండి ఇవి? 180యా? అవి పెద్దయా? పుష్కర ఘాటు గేటు ముందున్న గల్లీ, గల్లీ నుండి వెళ్తే దత్తాత్రేయ స్వామి, సూర్యభగవానుడు, నరసింహస్వామి. ఈ మూడు టెంపుల్ల గురుండి, అలాగే సంగమేశ్వర ఆలయం గురుండి, పాపనాశిని టెంపుల్, పితృదోషాల గురుండి కూడా నేను ఆల్రెడీ నా ఛానల్లో అయితే వీడియోలు అనేటివి పెట్టానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను.
ఒక్కో క్షేత్రానికి ఒక తీర్థం ఉంటుంది తల్లి. శ్రీశైలానికి తీర్థమే పాప వినాశనం, తిరుపతికి తీర్థమే పాప వినాశనం, కాశీకి తీర్థమే పాప వినాశనం, మరి అల్లంపూరి తీర్థమే ఈ పాప వినాశనం.
పార్కింగ్ దగ్గర నుండి లోపలికి రాగానే మనకు స్టార్టింగ్లోనే మ్యూజియం ఉంటుందండి. మేము వెళ్ళినప్పుడైతే క్లోజ్ ఉంది, మీరు వెళ్ళినప్పుడు ఓపెన్ ఉంటే కనుక చూడండి.
కాశీయాత్ర ఎక్కడ ముగుస్తుంది? కాశీలో పాప వినాశనం దర్శనం పిదప కాశీయాత్ర సంపూర్ణంగా ముగుస్తుంది. మరి అల్లంపూరు తీర్థయాత్ర ఎక్కడ ముగుస్తుంది? అల్లంపూర్లో ఈ పాప వినాశనం దర్శనం పిదప అల్లంపూరు తీర్థయాత్ర సంపూర్ణంగా ముగుస్తుంది. జగద్గురు ఆదిశంకరాచార్య అంటే సాక్షాత్ ఆ శివుడే.
అష్టాదశ శక్తిపీఠాలు జగద్గురు మొత్తం 18 దర్శించుకోవడం జరిగింది. మరి జగద్గురు అలంపూర్ క్షేత్రం దర్శించినప్పుడు, ఈ పాప వినాశం దర్శించినప్పుడు కాశీ క్షేత్రానికి, పాపనాశికి, అల్లంపూర్లోని దేవాలయాలకి ఒకే పోలికనే గనక ఈ క్షేత్రం దర్శించుకున్నా కాశీ క్షేత్రం దర్శించుకున్నా ఒకేలాంటి ఫలితం లభిస్తుంది, ఒకే పోలికను చెప్పడం జరిగింది జగద్గురు. ఏమా పోలికలు? జగద్గురు చెప్పిన ప్రవచనం ఏమంటే, బ్రహ్మేశ్వరం విశ్వేశం సాకాశీ హేమలాపురి సా గంగా తుంగభద్రేయం సత్తమే తన్నమే నమః, సత్తమే తన్నమే నమః. ఇది నిజంగా నిజమని జగద్గురు ఏమని, అల్లంపూర్లో బ్రహ్మేశ్వరుడు ఉంటే కాశీలో విశ్వేశ్వరుడు, బ్రహ్మేశ్వరుడు విశ్వేశ్వరుడు, సాకాశీ హేమలాపురి, అక్కడ ఆ క్షేత్రం కాశీ అనే పేరుతో పిలబడితే ఈ క్షేత్రం హేమలాపురి అని, కాశీయే ఈ హేమలాపురం, సా గంగా తుంగభద్రేయం. కాశీలో ఉత్తరవాహిని గంగానది ఉత్తరాన్ని వస్తే అల్లంపూర్ ఉత్తరవాహిని తుంగభద్రా నది ఉత్తరాన్ని వస్తుంది. కాశీలో కోటి శివలింగాలుంటే అల్లంపూర్లో కోటి ఒక శివలింగం, కాశీలో విశాలాక్షమ్మారు శక్తిపీఠం ఉంటే జోగులాంబాదేవి, కాశీ బ్రహ్మాలయం ఉంటే ఇక బ్రహ్మాలయం, కాశీలో గంగా యమున సంగమం ఉంటే కృష్ణా తుంగభద్ర, కాశీలో పాప వినాశనం క్షేత్రం ఉంటే ఇక్కడ ఈ క్షేత్రం పేరే పాప వినాశనం. కాశీలో మోదర్శనాలు వెతకలతో పాపనాశి క్షేత్రం మోదర్శనాలు వాళ్ళు వేయగలుగుతాయి. ఇక్కడ మరకత మహాశివలింగం అండి. ఇది విశేషం. మరకత మనకు ఆకుపచ్చ. మన భారతదేశంలో మరకత మహాశివలింగాలు చాలా దుర్లభం. అలాంటి గర్భగుడిలో 1400 సంవత్సరాల మరకత మహాశివలింగం మీకు ఇక దర్శనమిస్తుంది. చాగంటి కోటేశ్వరరావు గారు ఉదయం కూడా ప్రవచనం చెప్తున్నారు. మనిషి జన్మించిన తర్వాత దక్షిణ కాశీ అల్లంపూర్లో పాపనాశిలో మరకత శివలింగాన్ని ఒక్కసారన్నా దర్శించుకోవాలి ఆయన చెప్పిన శివలింగం ఇదే అండి. ఏ శివలింగానికి ఇలాంటి గీతలు ఉంటావో అదే బ్రహ్మసూత్రం అంటే చాగంటి గారు. అదృష్టం పండుతనే ఇలాంటి శివలింగ దర్శనం కలుగుతుంది. ఇలాంటి శివలింగాలు అగుపిస్తే వదలకండి అంటూ చాగంటి గారు. అంటే ఏ పూజ చేసినా కోటి ఫలితాలు ఇస్తుంది బ్రహ్మసూత్రం. అభిషేకం చేసినా, అర్చన చేసినా, లేదా ఓం నమ శివాయ అని ఒకసారి జపించిన కోటి సార్లు జపించిన ఫలితం లభిస్తుంది.
ఈ బొమ్మలు చాలా దొరుకుతున్నాయి. తులసి కోట చూడు ఎంత మంచిగా డిజైన్.
పాప
మేము వెళ్ళినప్పుడైతే రేణుకా అమ్మవారి టెంపుల్ అయితే బంద్ ఉందండి. శుక్రవారం, మంగళవారం మాత్రమే ఓపెన్ ఉంటుందంట. మీరు వెళ్ళినప్పుడు అమ్మవారిని దర్శించుకోండి. అలాగే సంతానం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అమ్మవారికి వెన్నె తీసుకెళ్ళి పూస్తే కనుక సంతానం కలుగుతుందంట.
వేణుగోపాల స్వామి, వెంకటేశ్వర స్వామి, వీరాంజనేయ స్వామి, సీతారాముల వారు. ఏమైంది కూర్చున్నారు? చాలా అయిందా? మునులు ఇంతగానం ఉండేటోళ్ళు ఈడ. ఎక్కడ చూసినా వాళ్ళ మూలికలే, గుంతలే. విగ్రహాలు ధ్వంసం అయ్యాయన్నీ. అన్ని టెంపుల్లో సేమ్ పైన.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मोक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मोक्षीयमामृतात्।
బయటికి రాగానే ఇటువైపుకు అమ్మవారి గుడి ఉంది. ఏం చేస్తున్నావు? లడ్డు పులిహోర ఆగమాగం చేస్తుంది అందరినీ.